చెప్పు.
ఏం చెప్పాలి?
రేట్ చెప్పా హే.
Well, perfect. <laughs> Sorry sir, just సరదా కోసమే. Uh, నేను uh, ఆ టైప్ కాదు.
ఏ టైప్ అయినా పర్లేదా భయ్యానా?
సారీ భయ్యా, చెప్పానే నేను ఆ టైప్ కాదు.
ఏ నకరాలు దొబ్బకే. చల్ చల్ చల్.
ప్రకాష్,
భయ్యా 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 భయ్యా.
ప్రకాష్,
సారీ భయ్యా, ఆ అమ్మాయి యాక్చువల్లీ ఊరికే సరదా. ఫుల్ మీల్స్ అడిగాడు కదా.
చెప్పానా చెప్పానా జోక్ చేశానని? Look at your face. సాలే, నేను కావాలా నీకు?
మేడం మేడం
అమ్మో, ఏమో అనుకున్నాను కానీ వెరీ డేంజరస్ ప్లేస్, భయం వేసేసింది.
ఎవరికి వెళ్ళమన్నాడు? చెప్తానే ఉన్నాను, డేంజరస్ ఏరియా. రండి రండి రండి. పోయింది అందరికి.
Yes! <laughs> Wow!
ఇదేం పిచ్చి బాబోయ్.
You're so cute! Mm. You are super fun. Tomorrow sharp nine.
పొద్దున్న వచ్చేస్తా మేడం. మేడం సంభాల్కే, bye bye bye.
Bye.
Noor, I love you. Sweetie sweetie, అవునే చాలా స్వీట్. పుచ్చిపోయేంత డబ్బులున్న అమ్మాయి, బంజారా హిల్స్ బలిసిన బ్యాచ్. ఆయన అస్సలు బలుపులేదు, అస్సలు గర్వం లేదు, ఎక్కువ లేదు. స్వీట్ ఎంత కరెక్ట్ పెట్టారు. It's so nice yeah. I think she love me. నేను కూడా ఇవ్వాలో రేపో ఎల్లుండో అవతల ఎల్లుండో ఆ తర్వాత ఎల్లుండో I love you two అని చెప్పేస్తా. ఆ తర్వాత మ్యారేజీ, ఆ తర్వాత మన పేరులో ఉన్న క్యాష్ కాస్త మన ఇంటి పేరుగా మారి మనం క్యాష్ ప్రకాష్ అయిపోతాం. పెళ్లి తర్వాత నేను ఫస్ట్ చేయబోయే పని ఏంటో తెలుసా? నీ యాదవ్ గడ పంట తీర్చేస్తా. Okay, smile please. అవును, ఇంత రాత్రి ఇంటికి వెళ్ళకుండా ఏం చేస్తున్నా? పద, నేను డ్రాప్ చేస్తా.
వద్దు, నేనే డ్రాప్ అయిపోతాను.
అల్లా ఆప్కో ఖుష్ రఖే. స్వీటీ స్వీటీ, ఇంకా పో. బాయ్.
అరే నూర్, ఏంది ఇట్లా వచ్చినావు?
నేను ముజరా చేస్తాను.
దా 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 కూసు కూసో. అబ్బా, నిన్ను చూస్తుంటే అచ్చం బంగారం ఖజానా లెక్క కొడుతున్నావు నూర్. అరే తూ, నువ్వు ముజరా చేసుడేంది? నువ్వు ఖాళీ అంటే రేపియాల్టీ కల్లా మహారాణి అయిపోతావు. దుబాయ్ షేకు మస్తుగా బలిసినోడు, చాలా పైసలున్నాయి. ఆయనకి ఆల్రెడీ ముగ్గురు పెళ్ళాలు, నాలుగో పెళ్లి చేసుకొని ఈడికి వచ్చిండు. ఆయనకి మన హైదరాబాద్ పూరినే కావాలంట.
షాదీ నాకు వద్దు, నాకు భయంగా ఉంది, నేను వెళ్ళిపోతాను.
మరి నా అప్పోడు తీరుస్తాడు. మీకు ఇచ్చిన టైం కూడా అయిపోయింది.
माशाअल्लाह, सुभान अल्लाह। मुझे लड़की पसंद है।
క్యా నూరుకి పెళ్ళ అంత డల్గా చెప్తారేంట్రా? ఎవడా పెళ్లి కొడుకు?
అరే ఎవడో అరబ్ షేకోడు ముసలంకు.
బాగా పైసలు ఉంటాయి, మన అలాగా మసాజ్ చేయాలరా మన నూర్రా.
ఛీ, సిగ్గులేదురా కమీనే, అది పెళ్లి కాదురా, ఖుద్కుషి.
మొత్తం నీ వల్లనే అయింది. ఆ రోజు రాత్రి ఏం చెప్పినావేమో పాపం నూరు అప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నది.
అవురా పాపం రా, తేరే ఉత్తా గలీజ్ ఇంసాన్ కిసి గునే కారే.
చాప్ నూరు చేసింది కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆరుగురు అక్క చెల్లెలు, ఇద్దరు తమ్ముళ్ళు, బాబు చచ్చాడు, పైన యాదవగడ పోయి ఎవరు తిరుగుతాడు రా? ఇప్పుడు చూడు, మొత్తం నూరు ఫ్యామిలీ ఒక్క దెబ్బతో సెటిల్ అయిపో. మనకు కూడా ఎప్పుడైనా డబ్బులు అవసరం ఉందనుకో, నూరుని అడుక్కోవచ్చు.
తప్పురా, పాపం రా. నూరు నీకు చాలా ఇష్టపడుతుందిరా. నూరు నీకు పెళ్లి చేసుకుందాం అనుకుందిరా.
ఇష్టం, ప్యార్, ఇష్క్, మొహబ్బత్. పాతిక రూపాయలు పెడితే రెండు గంటల సేపు సినిమాల్లో చాలా బాగుంటాయి రా. థియేటర్లోంచి బయటకు వస్తే ప్రేమ కాడితే గుడ్డ. పెళ్ళైన రెండు నెలలకి మొత్తం హుస్ ప్యాకి. ఆ తర్వాత ఇంటి రెంట్లు, పాలు, పప్పు, బియ్యం లాంటివన్నీ వచ్చి మీద పడితే అప్పుడు తెలుస్తుంది అసలు పెళ్ళెందుకు చేసుకున్నావురా, అసలు.